సిజేఐ గవాయిపై దాడికి నిరసనగా పట్నంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో బీఆర్ఎస్ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన. సిజేఐ గవాయిపై దాడికి నిరసనగా ఈరోజు బాన్సువాడ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద దళిత సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం దళిత సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశంలో అత్యున్నత న్యాయస్థానంలో ఉన్న పదవిలో ఉన్న సిజేఐ గవాయి పైన దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై ఆరోపిస్తూ సంఘాల నాయకులు మండిపడ్డారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దళితులపై దాడులు చేస్తున్నారని, దేశంలో ఉన్నత పదవిపైన ఉన్న దళిత బిడ్డపైన ఎలాంటి దాడులు చేయడం దేశానికి సిగ్గుచేటని ఆరోపించారు.
సుప్రీంకోర్టు, మరి అటువంటి సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తి ఉన్న గవాయ్ గారి పైన ఏదైతే ఈ అగ్రవర్ణాలు, మతోన్మాదులు ఏదైతే వారికి నచ్చినట్టు బూటుతో ఆ న్యాయమూర్తికి బూటుతో విసరడం, ఇది దేశ ప్రజలందరూ, ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క దేశ ప్రజలందరూ దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. అన్ని కులాలకు, మతాలకు అతీతంగా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు కూడా ఈ కార్యక్రమంలో నిరసన తెలుపుతూ దేశం యొక్క న్యాయం చెప్పే న్యాయమూర్తికి రక్షణ లేకపోతే మనలాంటి సగటు సామాన్యుడికి ఎటువంటి పరిస్థితి వస్తుందో దేశ ప్రజలందరూ ఒక్కసారి మనని వాళ్ళు మననం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. ఏదైతే గవాయి గారి పైన ఆ దాడి జరిగిందో ఆ దాడి క్షమించరానిది. ఆ దాడి గవారి గవారి గారి పైన కాదు, దేశం యొక్క అత్యున్నత స్థానమైన న్యాయమూర్తి యొక్క పీఠంపై అది జరిగిందని ఈ సందర్భంగా నేను చెప్తూ దేశ ప్రజలందరూ దీన్ని ఖండించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.